ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక మాసం చివరి రోజు పోలీస్ వర్గం రోజు అంటారు కదా. పోలీస్ వర్గం నోము ప్రాశస్త్యము, పోలీస్ వర్గం కథ మనం ఈరోజు తెలుసుకుందాం. స్త్రీలు కార్తీక మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోము పోలీస్ వర్గం నోము. ప్రాచీన కాలం నుంచి కార్తీక మాసంలో స్త్రీలు స్త్రీలందరినీ కూడా ప్రభావితం చేసే నోముల్లో పోలీస్ వర్గం నోము ఒకటి. ఆశ్వేజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాతకాలమే లేచి నదీ స్నానం చేసి దీపాలను వెలిగించలేని వారు ఈ పోలీస్వర్గం నాడు ఒక్కరోజైనా కూడా తెల్లవారుజామునే లేచి నదిలో స్నానం ఆచ ఆచరించి అరటిడప్పుల్లో దీపాలు వెలిగించి ఆ నదిలో వదిలిపెట్టినా కూడా చాలా పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసం అంతా తెల్లవారుజామున నదీ స్నానం ఆచరించిన ఫలితం, దీపములు వెలిగించిన ఫలితము దక్కుతుందని చెప్తున్నారు. అంటే కొంతమంది ఆరోగ్యరీత్యా చేయలేని వారు ఉంటారు కదా, వాళ్ళు కనీసం ఈ ఒక్కరోజు అంటే మన పోలీస్వర్గం రోజైనా తప్పకుండా చేస్తే ఆ నెల రోజులు చేసిన ఫలితం దక్కుతుందని చెప్తున్నారు. అంటే ఓపికండి చేయడం మానడం అని కాదు, ఓపిక లేక చేయలేని వాళ్ళు ఆ ముఖ్యమైన తిథి ఆ ఒక్క రోజైనా సరే చేయమంటున్నారు అనమాట. పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజు, అంటే పోలి పాడ్యమి అని అంటారనమాట, ఆ రోజు వెలిగించుకోవాలి. అమావాస్య వేళగా వచ్చిన పాడ్యమి అనమాట. అంటే మార్గశిర మాసం మొదటి రోజు పాడ్యమి. అయితే స్త్రీలందరూ ఈ రోజున కలిసికట్టుగా నదీ స్నానం చేసి నది ఒడ్డునే దీపాలు వెలిగించి నోములు ఆచరించి బ్రాహ్మణోత్తములకి స్వయం పాకాలు దీపదానములు ఇచ్చి ఆశీర్వాదాలు పొందుతారు. అంటే ఇప్పుడు నదీ స్నానం అంటే నది లేని వాళ్ళు అంటే చెరువులు కాలువలు ఉన్నా కూడా అక్కడ కూడా స్నానం చేస్తారు. చేసి తెల్లవారుజామున లేచి అందరూ కలిసి ముత్తైదువులందరూ కలిసి చక్కగా స్నా తెల్లవారుజామున లేచి స్నానానికి వెళ్ళి అలాగే నది ఒడ్డున వరిపిండి అవన్నీ తీసుకెళ్ళి పసుపు కుంకాలు అవన్నీ తీసుకుని వెళ్ళి నది ఒడ్డున లేకపోతే చెరువు కాలువలు ఉంటాయి కదా, వాటి ఒడ్డున పద్మ ముగ్గులు వేసి కార్తీక దామోదరుని పెట్టుకుని పూజలు చేసి అలాగే దేవుడికి నైవేద్యం పెట్టి అందరూ కూడా కలిసి దేవుడికి పాటలు పాడుకుంటూ ఆ తర్వాత అవి ఆ యొక్క కార్తీక దామోదరుడిని నదిలో కలిపేస్తూ ఉంటారు. అలా ప్రతిరోజు చేస్తారు కార్తీక మాసంలో చాలామంది. అలా చేయలేని వాళ్ళు ఆ ఆఖరి రోజు అంటే మన మార్గశిర మాసం మొదటి రోజు పాడ్యమి రోజు అనమాట. దాన్ని పోలి పాడ్యమి అంటారు కదా. ఆ రోజు ఒక్కరోజైనా సరే ఇలా చేస్తే కార్తీక మాసం చేసినంత ఫలితము లభిస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అయితే కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్న తర్వాత మాట. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దాంతో అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని ఆంతర్యం. అంటే ఇప్పుడు కథలు చెప్తారు కదా, కొంతమంది డౌట్ వస్తూ ఉంటుంది, బొందితో స్వర్గానికి వెళ్ళడం ఏంటి, అది నిజమా, ఎంతవరకు సాధ్యం, అలా కొంతమంది చెప్తూ ఉంటారు. కానీ మనం ఏదైనా సరే నమ్మితేనే ఏదైనా చేయగలుగుతాము. అంటే మంచి పని అనడానికి చేయడానికి ఏముంది, మంచి పని చేస్తే తప్పేం లేదు కదా, పుణ్యం మనకు కనబడదు, మన కష్టాలను భగవంతుడు ఆదుకుంటాడు, అదే పుణ్యం అంటే. అయితే పోలమ్మ భక్తికి మెచ్చిన పరమశివుడు ఆమెను పుష్పక విమానంపై స్వర్గాన్ని తీసుకువెళ్ళే వృత్తాంతమే పోలి స్వర్గం నోము కథ. అయితే ఇప్పుడు పోలి స్వర్గం నోము కథ గురించి మనం చెప్పుకుందాం. ఇప్పుడు ఒక మారుమూల గ్రామానికి చెందిన రజక స్త్రీకి ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తే మనకి పోలి స్వర్గం నోము కథ వింటే కూడా మనకి పుణ్యం వస్తుంది. అయితే రజకులు అంటే చాకలి వారు అనమాట. వారికి ఐదుగురు కోడళ్ళు. ఐదుగురు కోడళ్ళలోనూ చివరిది చిన్నది అయిన కోడలే పోలమ్మ. ఆమె పేరు, ఆఖరి కోడల పేరు పోలమ్మ. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకి దైవభక్తి ఎక్కువ. పువ్వులు కోయడం, పూజలు చేయడంతోనే ఆమెకి కాలం గడిచిపోయేది. పెళ్లి జరిగేంత వరకు కూడా దైవంతో ఆమెకి ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకం లేదు. అంటే పుట్టింట్లో ఏం చేసుకున్నా మాట్లాడు కదా, పూజ చేసుకున్నా కానీ మా అమ్మాయి చక్కగా పూజ చేసుకున్నదని పొగిడేవారు. ఆమెకి ఎవరు కూడా ఆటంకం పెట్టలేదు. కానీ పెళ్ళైన తర్వాత అలా కాదు కదా, ఆమె ఆనందానికి గండి పడింది. పువ్వులు కోయడానికి, పూజలు చేయడానికి, అసలు గుడికి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా పోయింది. అందుకు కారణం ఆమె అత్త. సాధారణంగా ఇంటి కోడలికి దైవభక్తి ఎక్కువగా ఉంటే ఎవరైనా మెచ్చుకుంటారు కదా, కానీ వాళ్ళ అత్తగారు అలా కాదు. పోలి విషయంలో అది తారుమారైపోయింది. పోలికి పోలి మా అత్తకు అంటే పోలమ్మ వాళ్ళ అత్తగారికి తను మహాభక్తురాలని అనే గర్వం ఎక్కువ ఉండేదనమాట. అంచేత నేనే భక్తురాలిని, వాళ్ళేం భక్తులు కాదు, నాకు ఎక్కువ భక్తి ఉందా అనేటువంటి నమ్మకం ఆవిడకి. కొంతమంది అమ్మలక్కలు కూడా ఆమె వెనక చేరి భజన చేయడం వల్ల ఆమెను మరింత అహంకారం పెరిగింది. అంటే వెనకాల వాళ్ళు, తోటి వాళ్ళు ఉంటారు కదా, చుట్టుపక్కల వాళ్ళు కూడా అమ్మ నువ్వు ఎంత భక్తురాలువో అనడంతో ఆమెకి ఇంకా గర్వం పెరిగిపోయింది. పోలి కారణంగా తన పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టున ఉంచి మిగతా కోడళ్ళని తీసుకుని గుడికి వెళ్ళి వచ్చేది. అంటే పోలమ్మ సహజంగానే భక్తురాలు కదా, మరి ఆమె భక్తి ఇంకా ఎక్కువైపోయిందనుకో ఇప్పుడు ఈమె పేరు తగ్గిపోతుంది కదా. అలాంటి దుర్బుద్ధితోటి ఆమె ఏం చేసిందంటే కోడళ్ళందరినీ తీసుకెళ్ళింది, కానీ ఈ పోలమ్మని మాత్రం నది దగ్గరికి తీసుకెళ్ళలేదు. స్నానం చేసి పూజ చేసుకోవడం గుడికి తీసుకెళ్ళట్లేదు అనమాట. పూజ చేసుకొని ఇచ్చేది కాదు. ఈ నేపథ్యంలో ఒక కార్తీక అమావాస్య రోజున పోలికి ఇంటి పళ్ళు పురమాయించి ఆమె పూజా సామాగ్రి అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడలతో అత్త నదీ స్నానానికి వెళ్ళింది. అంటే ఈమెకి ఇంట్లో పూజ చేసుకోవడానికి కూడా ఏమీ అందుబాటులో లేకుండా చేసేసి మొన్న నలుగురు కోడల్ని తీసుకుని ఆ కార్తీక అమావాస్య రోజున అనమాట ఎక్కడికి నదికి వెళ్ళింది అనమాట. ఇంట్లో ఈ ఐదో కోడలు చిన్నది పోలమ్మ మాత్రమే ఉంది. అయితే అప్పుడు పోలమ్మ బాధపడలేదనమాట. పోలి మాత్రం బాధపడకుండా బావి దగ్గరే స్నానం చేసింది. మనసు ఉంటే మార్గం ఉంటుంది కదా, మనం మంచి పని చేయడానికి ఏమీ ఆటంకాలు ఉండవు. నదిలో చేయలేని వాళ్ళు కాలువలో చేయొచ్చు, కాలువలో చేయలేని వాళ్ళు చెరువు స్నానం చేయొచ్చు. అది కూడా అందుబాటులో లేకపోతే బావిలో స్నానం చేసినా కూడా, బావి నీరు తోడుకు స్నానం చేసినా కూడా గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలసంధికురు అని అనుకుని అదే గంగ నీరుగా భావించి మనము గంగానదిగా భావించి ఆ నీటితో స్నానం చేసినా కూడా భగవంతుడు మనకి ముక్తినిస్తాడు. మనసు ఉండాలన్నమాట. మంచి మనసు అంటే భక్తి ప్రధానం. అంచేత ఈమె కూడా అదే చేసింది. ఆ బావి దగ్గర స్నానం చేసింది. పత్తి చెట్టు నుంచి పత్తి తీసుకువత్తి పత్తి తీసుకుని వర్తించేసింది. చల్లకవానికి ఉన్న వెన్నం తీసి దాంతో దీపాన్ని వెలిగించి దైవానికి నమస్కరించుకుంది పోలమ్మ. పోలి భక్తికి మెచ్చిన దైవం ఆమె కోసం పుష్పక విమానాన్ని పంపించింది. ఊరు జనం చూస్తుండగానే ఆ పోలి ఆ విమానం ఎక్కింది. ఆ విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త తాను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలి కిందకి లాగడానికి ఆమె కాళ్ళు పట్టుకుందట. ఆ వెంటనే మిగతా కోడలు ఉన్నారు నలుగురు, వాళ్ళు కూడా ఆమె కాళ్ళు పట్టుకుని ఒకరికొకరు కాళ్ళు పట్టుకుని లాగుతున్నారు అనమాట. విమానం నుంచి కిందకి వేలాడతారు వేలాడారు ఒకరి తర్వాత ఒకళ్ళు. అది చూసిన దేవతలు పోలితో వారికి పోలిక లేదంటూ విమానం నుంచి కిందకి పడదోశారు. అంటే వాళ్ళు పూజ అంటే చేశారు, మనసు మనసు మీద భక్తి లేదు కదా, మనసులో భక్తి అన్నది లేదు భగవంతుని మీద. ఏం చేశారు? జనాల కోసం చేశారు. అందరూ నన్ను గొప్పగా చెప్పుకోవాలి, ఇంత భక్తులు అనుకోనట్టు చేశారు. అది చేయకూడదు కదా, దానికి వాల్యూ ఉండదన్నమాట, భగవంతుని మెచ్చడు దాన్ని. అంచేత పోలిని మాత్రం బొందితో స్వర్గానికి, అంటే ఈ శరీరంతోనే స్వర్గాన్ని తీసుకెళ్ళాడు. అప్పటి నుంచి ప్రతి ఏడాది ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతినిత్యం బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలికలు చెప్పుకుని అక్షంతలు తల మీద వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అంటే ఆమె చాలా భక్తురాలు కాబట్టి ఆమెను గుర్తు తెచ్చుకుంటున్నాను అనమాట. ఈ విధంగా నెల రోజులతో పాటు నదీ స్నానం నోము పూర్తయ్యాక కార్తీక అమావాస్య రోజున బ్రాహ్మణుడికి దీపదానం ఇవ్వాల్సి ఉంటుంది. అలా చేస్తే తప్పకుండా కార్తీక స్నానం చేసే ఫలితం దక్కుతుంది, స్వర్గం లభిస్తుంది అని చెప్పి కథనం అనమాట. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.